దువాడ రాజీవ్ నగర్లో అలడీస్ అనే సెలూన్ని ప్రారంభించిన గాజువాక శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు మరియు విశాఖ డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి గాజువాక టీడీపీ ఇన్ఛార్జ్ ప్రసాద్ శ్రీనివాసరావు గాజువాక వైయస్ఆర్సిపి ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి వార్డు కార్పొరేటర్ కూటమి నాయకులు పాల్గొన్నారు సెలూన్ యాజమాన్యం గాజువాకలో అతి తక్కువ ధరకు ఎక్కువ క్వాలిటీతో మా వద్ద కస్టమర్లకు నచ్చే విధంగా గాజువాక్లో మాదే గుడ్ సెలూన్గా మాకు మూడో బ్రాంచ్లు ఉన్నాయి గాజువాక అచ్చుతాపరావు ఎక్కడ చుట్టుపక్కల ప్రజలు మా సెల్యూన్ వైపే చూస్తున్నారు ఇది గొప్ప అవకాశంగా ఉండాలని కోరుచున్నాము ఈ కార్యక్రమంలో వెంకీ గణేష్ యూత్ పాల్గొన్నారు ఈరోజు మా దువాడదారి రాసాలమ్మ కాలనీ దగ్గర ఆల్డేస్ హెయిర్ అండ్ స్కిన్ మేకప్ స్టూడియోని ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగిందండి ఇది ఫేషియల్ బ్యూటీకి సంబంధించి ఒక సెలూన్ లాంటిది ఫ్యామిలీ లేడీస్ లాంటిది లేడీస్కి జెంట్స్కి కూడా యూనిసెక్స్ సెలూన్ ఇది మరి ఈరోజు ఇది చాలా అవసరం అనుకుంటాను నేను ఎందుకంటే మనకి లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అంటే ఆయుష్ పెరుగుతుంది ఎక్కువ మందికి కనుక అది దాన్ని మనకు కొంచెం యంగ్గా ఉండాలి కొంచెం బ్యూటిఫుల్గా ఉండాలి అన్న దానికి మరి ఫేషియల్ చేయించాల్సిన అవసరం ఉంది సో ఇక్కడ మా మన గాజువాక ప్రాంతంలో ముఖ్యంగా దువాడ ప్రాంతంలో పెట్టడం మనకు చాలా సంతోషం దానికి దానికి సంబంధించిన మా వెంకీ వెంకి వాళ్ళ మిత్రులు వాళ్ళు స్టార్ట్ చేశారు ఇక్కడ ఒక బ్రాండ్ ఇది వాళ్ళకి ఆల్ ది బెస్ట్ తెలియజేస్తున్నాను ఇది స్వయం ఉపాధి కూడా స్వయం ఉపాధి అలాగే ఈ ఫ్యూచర్ మార్కెట్ కూడా ఉన్నటువంటిది చాలా సంతోషం ఈ సందర్భంగా వాళ్ళకి ఆల్ ది బెస్ట్ తెలియజేస్తూ దీన్ని కూడా ప్రజలు సద్వినియోగం చేసుకొని కోరుకు ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు రాసలమ్మ కాలనీ రాజీవ్ నగర్ మెయిన్ రోడ్లో యాల్డీస్ సెలూన్ అని చెప్పి కొత్తగా బ్యూటీ సెలూన్ ఓపెన్ చేయడం జరిగింది దీనికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు అలాగే డిప్యూటీ మేయర్ గోవింద్ గారు అలాగే గాజువాక వైఎస్ఆర్సీపీ సిపి ఇన్ఛార్జ్ అయినటువంటి తిప్పల దేవన్ రెడ్డి గారు అలాగే వార్డు కార్పొరేటర్లు వార్డు ఇన్ఛార్జ్లు అలాగే ఎంతోమంది యువత యువకులు అందరూ కూడా తరలి వచ్చారు ఈరోజు యాల్డీ సెలోన్ అనేది మూడో బ్రాంచ్ ఓపెన్ చేయడం జరిగింది ఒకటి అచితాపురంలో రెండు గాజువాక మూడు రాజీనామాలు చేయడం జరిగింది ముందుగా అందరికీ తెలియజేయాల్సింది ఏమిటంటే అతి తక్కువ ధరలో యాల్డీ సెలూన్ ఇక్కడ ఓపెన్ చేసి సామాన్య వ్యక్తులకి అందుబాటులో చక్కని ధరలతో చేయాలనే ఉద్దేశంతో ఎల్డీ సెల్లున్ యాజమాన్యం ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది చాలా ఆఫర్లు న్యూ ఇయర్తో పాటు క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి అలాగే సంవత్సరం నిత్యం ఎప్పుడూ కూడా మెంబర్షిప్ కూడా దొరుకుతుంది ఇక్కడ ఈ యొక్క విషయాన్ని రాజీవ్ నగర్ మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క ఆఫర్ని వినియోగించుకుంటారని చెప్పి కోరుకుంటూ మరొక్కసారి హల్డీ సెలూన్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను ఈరోజు ఈ రాసలం కాలనీ గోజా నియోజకవర్గంలో హ్యాల్దీ సెలూన్ సెంటర్ ప్రారంభోత్సవం జరిగింది మరి మేము అందరికీ తెలుసు ఇప్పుడు యూత్ అంతా కూడా ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఫేర్నెస్ మీద ఎందుకంటే వాళ్ళ యొక్క ఫేర్నెస్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా నీట్గా వాళ్ళకు ఉన్నటువంటి గ్లామర్ కానీ బ్యూటీ కానీ ఏదైనా సరే బాగా ప్రొజెక్ట్ చేయడం కోసం ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ అమౌంట్ని వీటికి స్పెండ్ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఈ యొక్క మన ఫ్యామిలీ సెలూన్స్ ఇవన్నీ కూడా ఈ ప్రతి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వెళ్ళడం ఈ మధ్యన మనం చూస్తున్నాం వాళ్ళ యొక్క స్కిన్ కేర్ మీదే వాళ్ళ యొక్క ఎఫర్ట్స్ పెట్టడం కానీ